Hello friends, welcome back to our channel. Arunachal Pradesh పూర్తిగా ఇండియాదే అని అమెరికా స్పష్టం చేసింది. అరుణాచల్ విషయంలో చైనా చేస్తున్న వాదనలు తప్పుపట్టింది. Line of actual control LAC వెంట చైనా అనుసరిస్తున్న ఏకపక్ష చర్యలను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు ప్రకటించింది. ఈ మేరకు గత వారం అమెరికా విదేశాంగ శాఖ principal deputy spokesperson Vedant Patel ప్రకటన చేశారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అరుణాచల్ ప్రదేశ్లో ఇటీవల ప్రధాని మోదీ పర్యటనను వ్యతిరేకిస్తూ చైనా టాప్ మిలిటరీ అధికారి ఒకరు మాట్లాడిన నేపథ్యంలో అమెరికా ఈ ప్రకటన చేసింది. బుధవారం వాషింగ్టన్లో వేదాంత్ పటేల్ మాట్లాడుతూ అరుణాచల్ ప్రదేశ్ను అమెరికా భారత భూభాగం గుర్తిస్తోన్నదని, సరిహద్దు వెంట చొరబాట్లు లేదా ఆక్రమణల ద్వారా సైనిక లేదా పౌరుల ద్వారా ప్రాదేశిక సరిహద్దులను మార్చే ఎటువంటి ఏకపక్ష ప్రయత్నాలైనా మేం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని అన్నారు. మార్చి 9న ప్రధాని మోదీ అరుణాచల్ ప్రదేశ్లో 13,000 అడుగుల ఎత్తులో నిర్మించిన సేలా టన్నెల్ను ప్రారంభించి జాతికి అంకితం చేశారు. ఇది సరిహద్దుల్లోని వ్యూహాత్మక ప్రాంతమైన తవాంగు కనెక్టివిటీని పెంచుతోంది. అలాగే సరిహద్దుల్లోకి సైనికుల రాకపోకలను సులభతరం చేస్తోంది. దీనిపై ఇటీవల చైనా రక్షణ శాఖ ప్రతినిధి జాంగ్ జియో గ్యాంగ్ మాట్లాడుతూ జిజాంగ్ దక్షిణ భాగం చైనా భూభాగంలోని ప్రాంతమని అన్నారు. అలాగే భారత్లోని అరుణాచల్ ప్రదేశ్గా పేర్కొంటున్న ప్రాంతాన్ని చైనా గుర్తించబోదని, తీవ్రంగా వ్యతిరేకిస్తోందని తెలిపారు. అరుణాచల్ ప్రదేశ్పై చైనా ప్రకటనను ఇండియా కూడా తీవ్రంగా తప్పుపట్టింది. అరుణాచల్ తమ దేశంలో రాష్ట్రంగా ఉందని, ఎప్పటికీ అలాగే ఉంటుందని ప్రకటించింది. అరుణాచల్ ప్రదేశ్ను భారత భూభాగంలో భాగంగా అమెరికా గుర్తించడాన్ని తాము వ్యతిరేకిస్తున్నామని, భారత్ చైనా బోర్డర్ వివాదంతో అమెరికాకు ఎలాంటి సంబంధం లేదని చైనా గురువారం ఓ ప్రకటనలో పేర్కొంది. తన భౌగోళిక రాజకీయ ప్రయోజనాల కోసం ఆ దేశం ఇతర దేశాల వివాదాలను వాడుకుంటోందని ఆరోపించింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.